హలో వ్యూయర్స్, అందరికీ నమస్తే, శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరూ నా వీడియో చూస్తున్న అందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా. ఈరోజు ఏంటంటే వీడియో అనేది చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ చూడండి. వీడియో ఏంటన్నది కంటెంట్ చూసి మీరు ప్రతి ఒక్కరూ మూవ్ చేయండి ప్లీజ్. దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదాము. Okay please.
Hello అండి, ఈరోజు చక్కగా బుధవారం కదా, మళ్ళీ మనం 1 మంత్ వరకు వచ్చేసి నీచది తినం కదా అని చెప్పేసి ఈరోజు అయితే చికెన్ బిర్యానీ చేస్తాను. ఇప్పుడు టిఫిన్ అయితే అయిపోయింది, టిఫిన్ చేసేసాము. ఇప్పుడు ఏంటంటే చికెన్ బిర్యానీ చేస్తాను. అది ఎట్లా చేస్తానని మీకు చూపిస్తాను. మళ్ళీ మనం 1 మంత్ వరకు నీచ్ అనేది తిన్నాం కదా, అంటే శ్రావణం కదా అని చెప్పేసి పిల్లలు మా వారు తింటారు. సో నేనైతే తిన్నాను, వాళ్ళకైతే మాత్రం వండి పెడతాను. ఈరోజు అయితే చక్కగా చికెన్ బిర్యానీ చేసుకున్న తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళాలి, డీమార్ట్కి వెళ్ళి అన్ని సరుకులు అవి తెచ్చుకోవాలన్నమాట. ఈరోజు full bussy. ఇదండి టిఫిన్ చేసిన తర్వాత బిర్యానీ చేస్తాను కదా, ఆ ప్రాసెస్ ఏంటన్నది మీకు చూపిస్తాను. సో వీళ్ళని బట్టి డీమార్ట్కి వెళ్తాం కదా, అక్కడ ఏమేమి తీసుకుంటున్నాం అన్నది కూడా మీకు చూపిస్తాను. ఈరోజు వీడియో అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంటే లేడీస్ సంబంధించింది కదా, మనం బయటకు వెళ్ళి అన్నీ కొనుక్కోవడం ఇవన్నీ కూడా. సో ప్రతి ఒక్కరు చూడండి. ఓకే,
ఇదండి ఈరోజు అయితే టిఫిన్ తినేసాము. చక్కగా కొద్దిగా ఆకలి అనిపించింది. ముందు టిఫిన్ తినేసిన తర్వాత చక్కగా మనం చికెన్ బిర్యానీ చేసుకుందాము, లేట్ అవుతుంది కదా అని చెప్పేసి మా వారికి అయితే టిఫిన్ పెట్టేశాను. నేను కూడా టిఫిన్ తినేసాను అనమాట. మీకు టిఫిన్ తింటూనే మాట్లాడాను కదా. ఇప్పుడైతే ఇంకా వచ్చేసి చికెన్ బిర్యానీ చేద్దామని చెప్పేసి వంటగదిలోకి వచ్చాను. మా వారైతే చికెన్ కూడా తెచ్చేసి నాకు ఇచ్చేసారనుకోండి. ఆయన వచ్చేసి ఏదో పని చేసుకుంటున్నారు. నేనైతే చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ టైం పైన పట్టేస్తుంది బిర్యానీ చేయడానికి అయితే. అందుకని చెప్పేసి నేనైతే ముందుగా వచ్చేసి ఇవన్నీ సర్దుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఈరోజు చికెన్ ఎందుకు పెట్టుకున్నాను అంటే మళ్ళీ రేపటి నుంచి అమావాస్య, ఇంకా 1 మంత్ వరకు నేను నీచ్ అనేది తిన్న కదా అని చెప్పేసి ఈ రోజైతే చికెన్ బిర్యానీ చేసేస్తాను తిందాము అని చెప్పేసి తెమ్మంటే మా వారైతే తీసుకొచ్చారులేండి. అంటే నేను వరకు మాత్రమే తిన్ను ఈ మంత్ వచ్చేసి. పిల్లలు వచ్చినా చక్కగా మా వారికైనా చక్కగా చేసి పెట్టడం అన్నది మానలేండి, చేస్తాను. పూజలు చేసినా మనం పెద్ద మన ఇంట్లో వాళ్ళకి వండి పెట్టడం అన్నది చెయ్యాలండి, మానేసేయకూడదు. మనం తినట్లేదని వాళ్ళని పస్తు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు కదా. సో దేని దాన్ని పూజ పూజే, వంట వంటే. అట్లా వచ్చేసి నేనైతే చక్కగా మా వారి చికెన్ అనేది తెచ్చి ఇచ్చేసారు. దాన్ని అయితే కొద్దిగా వచ్చేసి చికెన్ బిర్యానీ చేస్తున్నాను. మిగతా కొద్దిగా వచ్చేసి నేను సాయంత్రం వచ్చేసి పకోడీ వేద్దాము, చక్కగా చపాతీలో పకోడీ వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి కొద్దిగా అయితే మాత్రం అలా చేస్తాను ఇలా చేస్తానని చెప్పి మా వారికి అయితే చూడండి తెగ చెప్పేస్తున్నాను. ఆయన అటు ఇటు మాట్లాడుతూ చెప్తూ ఉంటారు కానీ కనిపించరు కదా. సో అట్లా వచ్చేసి నేను చికెన్ అయితే నేను కొద్దిగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకెళ్ళండి. మిగతాది ఏంటంటే చక్కగా పసుపు ఉప్పు వేసేసి ఒక 4 టైమ్స్ వాష్ చేసేసాం అనుకోండి, I mean కడిగేసుకున్నాం అనుకోండి, చక్కగా నీట్గా ఉంటుంది. మేక మాంసం అనేసరికి మనం ఎక్కువ టైమ్స్ కడగకూడదు, కానీ చికెన్ అనేసరికి కొద్దిగా ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే కొద్దిగా నీచు స్మెల్ అనేది ఉండదు. ఎందుకంటే బయట నుంచి తెచ్చిన ఏదైనా సరే మనం కొద్దిగా పర్టికులర్గా కడుక్కోవడం అనేది మనకు మంచిది కదా అని చెప్పేసి అట్లా కడుగుతూ ఉంటానన్నమాట నేను. నాకు కొద్దిగా చాదస్తంగానే చెప్పాలి, ఎందుకంటే మనం కొంచెం బయట చేతులు అన్నీ పడతాయి కదా, సో దాన్ని బట్టి మనం కొంచెం ఎక్కువగా కడుక్కుంటేనే బెటర్లే. అట్లా వచ్చి నేనైతే ఉప్పు పసుపు వేసి మళ్ళీ ఒక నిమ్మ చెక్క అట్లా వేసి దాన్ని మ్యాష్ చేస్తున్నాను అనమాట. ఒక కనీసం ఒక 5 మినిట్స్ అన్నా అట్లా మనం అన్నీ కలుపుకుని చక్కగా ఉప్పు ఇవన్నీ యాడ్ చేసుకుని మసాలా పౌడర్ అన్నీ వేసుకుని చక్కగా ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అట్లా పెట్టుకున్నాం అనుకోండి, ముక్కల్లోకి వచ్చేసి మనకు ఉప్పు అనేది వెళ్తుంది. ఉప్పు కారం వెళ్ళడం వల్ల ఏంటంటే చక్కగా ముక్క అనేది చాలా టేస్టీ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు చేస్తారనుకోండి, కానీ నేను ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. <laughs> రాజు ఇది కూడా చూపిస్తున్నాను మాత్రం అనుకోకండి, అంటే మీకు మొత్తం ఏంటి ఏం చేస్తున్నాను అన్నది చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇట్లా చెప్తున్నాను అనమాట. సో ఇదైతే మొన్న నేను లాస్ట్ బయటికి షాప్కి వెళ్ళినప్పుడు చక్కగా బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ తెచ్చేసుకున్నాను. అంతేకాకుండా మనకి రైస్ ఉంటుంది కదా, బిర్యానీ బాస్మతి రైస్ కూడా బయట నుంచి నేను తెచ్చుకుని అట్లా స్టోర్ చేసి పెట్టుకుంటానులేండి. ఎందుకంటే మనకి కర్రీ లేని టైంలో చక్కగా చిన్న గ్లాస్తోనన్నా మనం బిర్యానీ చేసుకున్నాం అనుకోండి, వెజిటేబుల్స్ ఉన్నా సరే మనం చక్కగా చేసుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి పెసరపప్పు వేసి చేసుకోవచ్చు, ఒక్కొక్కసారి వెజిటేబుల్స్ వేసి చేసుకోవచ్చు. బిర్యానీ అనేది ఓన్లీ చికెన్ మటన్ ఉంటేనే కాదు, మనం ఏ ఐటమ్స్ ఉన్నా చక్కగా క్యారెట్ టమోటా ఇవి ఉన్నా సరే చక్కగా చేసేసుకోవచ్చు కదా. అట్లా వచ్చి నేనైతే ఒక 2-3 ప్యాకెట్స్ అయితే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటానులేండి. ఎవరన్నా వచ్చినా చక్కగా చేసి పెడితే బాగుంటుంది కదా అని చెప్పేసి అట్లా నేను ప్యాకెట్స్ అయితే కనుక ఒక బాక్స్లో పెట్టుకుంటాను. ఇంకొక ప్యాకెట్ ఉంది, పిల్లలు వచ్చినప్పుడు అయితే చక్కగా వండి పెడదామని చెప్పేసి దాన్ని అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ రైస్ అయితే చాలా బాగుంటుందండి, ఎప్పుడు దీన్నే వాడుతూ ఉంటాను అనమాట. 2 ప్యాకెట్స్ అయితే తెచ్చుకున్నాను, మళ్ళీ వెళ్తే మళ్ళీ తెచ్చుకుందాంలే అని చెప్పేసి. ఇప్పుడైతే మరీ ఎక్కువగా ఏం చేసేయట్లేదులేండి, 2 గ్లాసెస్ చేస్తున్నాను. అంటే మా వారికి వచ్చి బాక్స్లో కూడా పెట్టడానికి ఉంటుంది, సాయంత్రం కొద్దిగా ఉంటే ఎవరైనా వస్తే పెట్టొచ్చు అన్న ఉద్దేశంతో, కొంచెం ఇద్దరమే కదా అన్న ఉద్దేశంతో చేయను. ఏదైనా ఐటమ్స్ అది ఇలాంటివి వండుకుంటే కనుక కొంచెం ఎక్కువగానే చేస్తారులేండి, ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉంటారు, రాజీ గారు అనేసి ఇంటికి వస్తూ ఉంటారు కదా, అట్లా వచ్చి నేను కొద్దిగా ఎక్కువగానే చేస్తాను. అంతేకాకుండా మనకు కూడా కొంచెం తినాలనిపిస్తుంది, మన ఇంట్లో వండుకున్న ఐటమ్ అనేసరికి కొద్దిగా ఇంట్రెస్ట్, మనం వండే వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు కానీ మన ఇంట్లో వాళ్ళు మాత్రం చక్కగా తింటారు కదా. అట్లా వచ్చి ఈ రోజు అయితే బిర్యానీ చాలా టేస్టీగా ఉందండి. నాకు కూడా తినాలనిపించి తిన్నాను, కొద్దిగా తినేసాను. మా వారికి అయితే చక్కగా బాక్స్లో పెట్టేస్తే తీసుకెళ్లారనమాట. ఈ రోజు ఎందుకు చేశానంటే మళ్ళీ 1 మంత్ వరకు నేను తిన్న కదా, పిల్లలు ఆయన తింటారనుకోండి, నేను తిన్న కదా అని చెప్పేసి ఇంకా నాకు తినాలనిపించి ఇది మళ్ళీ 1 మంత్ వరకు ఇంకా ఆలోచనలోకి రాకూడదు మైండ్లో కన్నా ఉద్దేశంతో ఈరోజు అయితే చేశాను. చక్కగా కొద్దిగా అయితే మేము తినేసాం. మా వారికి అయితే బాక్స్ అయితే ఇట్లా పెట్టేశాను అనమాట. తర్వాత ఏంటంటే ఇంకా మధ్యాహ్నం నుంచి నాకు మిషన్ వర్క్ అది ఇవన్నీ ఉంటాయి కదా.
అలా అండి, ఇప్పుడైతే చక్కగా బిర్యానీ చేసేసుకున్నాము, తినేసాము. ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం అనమాట. ఏమేమి తీసుకుంటాం అన్నది మీకు వీడియో రూపంలో వచ్చేస్తుంది, చూడండి. అంటే రేపటి నుంచి వచ్చేసి మనకి అమావాస్య తర్వాత ఇంకా శ్రావణం స్టార్ట్ అయిపోతుంది కదా. ఏమేం కావాలన్నది ఇంట్లోకి కావాల్సిన సరుకులు మాత్రమే తీసుకుందామని వెళ్తున్నాను. తర్వాత వచ్చి దేవుడికి సంబంధించిన సరుకులు అవి మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి తీసుకుందామని చెప్పేసి ఇప్పుడైతే మనకి కిచెన్కి సంబంధించిన వస్తువులు మాత్రమే తీసుకుంటాను. సో దగ్గరే లేండి, తొందరగా వెళ్ళొచ్చేస్తాము. అంటే ఇప్పుడు ఇది వేళ కొనేసుకున్నాం అనుకో, మనం అమ్మవారికి వచ్చేసి మనకి నైవేద్యాలు అవి పెడతాం కాబట్టి కొన్ని పప్పులు అవి తీసుకుందాము, పిండి ఇవన్నీ ఉంటాయి కదా, గోధుమ పిండి ఏంటి, పెసరపప్పు ఇవన్నీ తెచ్చుకుందాము. అమ్మవారికి వచ్చేసి చక్కగా నైవేద్య రూపంలో మనం పెడతాం కదా. ఓన్లీ గ్రాసరీస్ అన్నీ కొనేసుకున్నాం అనుకోండి, తర్వాత దేవుడి ఇవన్నీ కూడా మనం ఫ్రైడేలు మళ్ళీ కొనుక్కోవచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాం అనమాట. చికెన్ బిర్యానీ అయితే సూపర్ తినేసాము, చాలా టేస్టీగా ఉంది. మళ్ళీ 1 మంత్ వరకు అయితే కనుక ఇంకా తినడానికి అవ్వదులేండి, అందుకే చేశాను ఈరోజు వచ్చి. పిల్లలు ఆయన మాత్రం తింటారు, సో నేనైతే ఈ 1 మంత్ తిన్ను. ఇదండి, ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాము. సరుకులు అవి తెచ్చిన తర్వాత మీకు మళ్ళీ ఏంటన్నది మీకు చూపిస్తాను. ఓకే,
ఇదండి సాయంత్రం అయితే చాలా టైం అయిపోయింది. అంటే మా వారు మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత అప్పటికప్పుడు బయట తీసుకెళ్ళమని చెప్పాను. ఎందుకంటే రేపటి నుంచి మళ్ళీ అమావాస్య పూజలు ఇవన్నీ ఉంటాయి. అమ్మవారికి వచ్చేసి మనకి పప్పు బెల్లము అట్లా ఉండాలి కదా. అంటే అమ్మవారికి వచ్చేసి మనము ఎక్కువగా నైవేద్యాలు పెసరపప్పు చక్క దద్దోజనము ఇట్లా పాయసము అట్లా చేసి పెడతాం కదా అని చెప్పేసి అమ్మవారికి సంబంధించినవి ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అన్నీ అయిపోయాయిలేండి. అప్పటికప్పుడు మాత్రం మా వారిని కొంచెం తీసుకెళ్ళమంటే మ్యాక్సిమం కుదరదేమో అనుకున్నాను, కానీ సరే నడు అని చెప్పేసి ఇంక పాపం ఇంట్లోకి వెళ్ళకుండానే నేను గబగబా ఇంకా బయలుదేరిపోయామనుకోండి. వెళ్ళడం అన్నది మీకు చూపించలేదు, ఎందుకంటే నైట్ 7:30 అట్లా అయిపోయింది, అందుకని చెప్పేసి మీకు వెళ్ళడం అనేది చూపించలేదు. సో గబగబా తొందరగా తీసేసుకుందామని చెప్పేసి ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నానంటే మ్యాక్సిమం ఇప్పుడు పండగ వచ్చేసింది కదా మనకి, I mean మనకి ఇప్పుడు అమ్మవారి శ్రావణ మాసం కదా, ఇవన్నీ మీకు యూజ్ అవుతాయి అన్న ఉద్దేశంతో ఇవన్నీ చూపిస్తున్నాను. అగరబత్తులు వచ్చేసి ఎన్ని తీసుకున్నా అయిపోతాయి, ఎందుకంటే మార్నింగ్ వచ్చేసి నైట్ వచ్చేసి వెలిగిస్తూ ఉంటాం కదా, కంఫర్ట్ కూడా అయిపోయిందని చెప్పేసి అది కూడా తీసుకుంటున్నాను అనమాట. చాలా వరకు తొందరగా అయిపోతున్నాయి. అంటే రోజు వాషింగ్ ఏంటి, మనకి ఇంట్లో టిఫిన్స్ ఏంటి, అట్లా వచ్చేసి మనం ఎక్కువగా మార్నింగ్ నైట్ డిన్నర్ వచ్చి టిఫిన్ తింటాం కాబట్టి మ్యాక్సిమం తొందరగా అయిపోతాయి సరుకులు వచ్చేసి. ఏంటి రాజు అస్తమాన్ డిమార్ట్కి వెళ్తుందని మాత్రం అనుకోకండి, ఎందుకంటే మాకు సాయంత్రం వేళ వచ్చేసి భోజనం అనేది మేము ఎక్కువగా ఎప్పుడైనా తింటాం, కానీ ఏదైనా నేర్చుకుని ఉంటే మ్యాక్సిమం వచ్చేసి ఎక్కువగా టిఫినే తింటాంలేండి. ఆయన నేను కూడా ఎక్కువ టిఫినే తింటాము. అట్లా వచ్చేసి మాకు టిఫిన్ అయితే ఎక్కువగా సరుకులు అవే పడతాయి అనమాట. ఇంజక్షన్ స్టవ్ ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే మీకు యూజ్ అవుతాయి కదా. మనకి ప్రతిదీ అనుకుంటాం కానీ ఇంటి దగ్గర అక్కడికి వెళ్ళేసరికి మర్చిపోతూ ఉంటాం కదా అని చెప్పేసి ఇవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. మనకు అవసరమైన వస్తువులే అనుకోండి. మ్యాక్సిమం నేను లాస్ట్ టైం అయితే నేను ఐరన్ బాక్స్ కూడా తీసుకున్నాను. సో చాలా సరుకులు అయితే కొన్ని కొన్ని తీసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే కొన్ని పిండి సంబంధించిన పప్పులు అవి ఉంటాయి కదండి, కందిపప్పు, చక్క పెసరపప్పు, గోధుమ పిండి, ఇవన్నీ ఉంటాయి కదా, మైదాపిండి ఇవన్నీ కూడా తీసుకోవాలి. సో ఇవన్నీ నేనైతే అలా చూస్తూ ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నాను అనమాట. మా వారైతే చక్కగా పాపం అవి తీసుకుని అవి కావాలి ఇవి కావాలి అని ఆయన అయితే కనుక చక్కగా కట్టించేస్తారు, కానీ I mean చూస్తారు, కానీ నేనైతే మాత్రం ఇవన్నీ గ్యాదర్ చేసుకుంటాను. అంటే మీకు చూపించినట్టు ఉంటుంది, మనకేమైనా ఉపయోగపడతాయేమో అన్న ఉద్దేశంతో ఇవన్నీ వీడియో రూపంలో చూపిస్తానమాట. సో ప్రతి ఐటమ్ మనకి డీమార్ట్ అనేసరికి దొరికేస్తుందండి. సో చాలా వరకు నేనైతే ఇక్కడే తీసుకుంటాను. ఎప్పుడైనా బయటికి ఇక్కడ లేని వస్తువు ఉంటేనే బయటకు వెళ్తాను తప్ప మ్యాక్సిమం ప్రతిదీ కూడా మనకి డిమార్ట్లోనే. క్లాత్ ఏంటి, మన కర్చీఫ్స్ ఏంటి, మన పిల్లలకు సంబంధించినవి ఏంటి, అన్నీ కూడా మ్యాక్సిమం డిమార్ట్లోనే దొరికేస్తాయి అనమాట. సో ఇది మనకు అందుబాటులో ఉండడం అన్నది <laughs> చాలా హ్యాపీనెస్ అనాలి. ఎందుకంటే ప్రతిదీ అది అది ఇది అంటూ మన అన్ని షాపులు వెతుక్కునే కంటే మనం ఇలా తీసుకుని అన్నీ ఒకే చోట దొరకడం అన్నది చాలా మనకి టైం అనేది సేవ్ అవుతుంది కదా. అట్లా వచ్చి రిటర్న్ అయితే చాలా ఫాస్ట్గా తీసేసుకున్నాంలేండి. ఒక నాకు తెలిసి ఒక పావు గంటలో మొత్తం అంతా కొనేసాము. ఇటు వచ్చేసి ఇంకా రిటర్న్ వచ్చేస్తాం అనమాట. ఈరోజు వీడియో అన్నది చిన్నదిగానే పెట్టాను. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి.